రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను వంద సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు రాయపాలెంకి రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, వంద సంవత్సరాల నుంచి నివసిస్తున్న రాయపాలెం రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి నివసిస్తున్న ఎన్టీఆర్ నగర్ పట్టాలు ఇవ్వకపోవటం, ముప్పై ఆరు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలకు కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవటం, సిగ్గు సిగ్గు. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పట్టాలు ఇవ్వకపోవటం. ఇవ్వాలి రిజిస్ట్రేషన్ పట్టాలను, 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 ఇవ్వాలి రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. పదకొండు డివిజన్లు అన్ని ఏరియాలకి రిజిస్ట్రేషన్ పట్టాలను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత, వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత.
పాలెం కొండ పల్లిపాలెలకి రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ పరిధిలోని ప్రాంతాల ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే, ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే ఏర్పాటు చేయాలి.
ఇవ్వాలి, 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 ఏర్పాటు చేయాలి,
ఎన్టీఆర్ నగర్ లో రేషన్ షాపును వెంటనే ఇవ్వాలి. పదకొండో డివిజన్ లో రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ లో పరిధిలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, పదకొండో డివిజన్ పరిధిలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు, ఎన్టీఆర్ నగర్
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. పదకొండవ డివిజన్లోనే ఎన్టీఆర్ నగర్, రాయపాలెం, మల్లిపాలెం రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. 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 పదకొండో డివిజన్లో నివసిస్తున్న ప్రజలందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను వంద సంవత్సరాలు పైబడిన రాయపాలెంతో రిజిస్ట్రేషన్ పట్టాలను, వంద సంవత్సరాల పైన నివసిస్తున్న పల్లిపాలెంకు రిజిస్ట్రేషన్ పట్టాలను, ముప్పై ఆరు సంవత్సరాల నుండి నివసిస్తున్న ఎన్టీఆర్ నగర్కి రిజిస్ట్రేషన్ పట్టాలను ఇవ్వాలి. రిజిస్ట్రేషన్ పట్టాలను ఏర్పాటు చేయాలి. ఎన్టీఆర్ నగర్లోని రేషన్ షాపును.
రిజిస్ట్రేషన్ పట్టాలు అంటే టోకన్లు ఇచ్చున్నారు, పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చున్నారు, బీఫారం పట్టాలు ఇచ్చున్నారు. అందరూ పేదలు నివసించేటటువంటి ప్రాంతం. ఇవి ఆక్రమించుకున్నవి కాదు, ప్రభుత్వమే లేఅవుట్ వేసి పేదవాళ్ళకి ఇచ్చింది. మినీ బైపాస్కి రిహాబిలిటేషన్గా ఎన్టీఆర్ నగర్ ఇచ్చారు. అంతకుముందు ఈ రాయపాలెంలో ఇటువంటి అన్ని ఏర్పాట్లు అయ్యాయి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏ రకంగా కూడా ఆస్తి ఉంది, స్థలం ఉంది.
నీ మీద చేస్తే ఎన్టీఆర్ నగర్, రాయపాలెం, పల్లిపాలెం ఈ డివిజన్ పరిధిలో మేడం. నెల్లూరు సిటీలో డెబ్బై శాతం ప్రాంతాలు డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్, రాయపాలెం, పల్లెపాలెం, కొండారెడ్డి దిబ్బ ఈ ప్రాంతాల్లో మూడు వేలకు పైగా ఇళ్లున్నాయి. ఈ ప్రాంతాలు వంద సంవత్సరాలకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. అందరూ కూడా నిరుపేదలు. ప్రభుత్వం లేఅవుట్ వేసి పేదలకి, బలహీన వర్గాలకి, నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇక్కడ కేటాయించారు. కానీ ఇంతవరకు కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు లేకపోవడం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బిడ్డ చదువుకు అవసరమైనా, పెళ్లిళ్ళకు అవసరమైనా, లేదా ఆపదొచ్చినా, వైద్యానికైనా, లేదా వ్యాపారానికి ఏదైనా పెట్టుకోవాల్సినటువంటి డబ్బులు అవసరమైనప్పుడు ఆస్తి ఏమో ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, మొత్తం ఉన్నాయి. కానీ బ్యాంకులో తనఖా పెట్టి లోన్ తెచ్చుకోవాలంటే మీకు రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు అనేటటువంటి మాట అడుగుతున్నారు. అదేవిధంగా బిడ్డలకి ఏదైనా వారసులకి ఆస్తి బదలాయించాలన్నా కానీ మీకు ఉన్నటువంటి పొజిషన్ సర్టిఫికేటు, బీ ఫారం పట్టాలు ఇవన్నీ కూడా ఈ పనికిరావంటున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నూటికి ఎనభై శాతం ప్రాంతాలు వెంకటేశ్వరపురం దగ్గర నుంచి వెంకటేశ్వరపురం, గాంధీగిరి కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ, జాకీర్ హుస్సేన్ నగరు, కిసాన్ నగరు, కుసుమర్జునవాడ, రాయపర్జునవాడ, మొత్తం కుద్దూస్ నగరు, మన్సూర్ నగరు, కపాడిపాలెం, రంగనాయకులపేట ఈ ప్రాంతాలన్నిటిల్లో కూడా నూటికి డెబ్బై శాతం పేద మధ్యతరగతి నివసించేటటువంటి ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు. గతంలో ఉన్న పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ పొజిషన్ సర్టిఫికేట్లు చేతిలో పెట్టి పట్టాలు ఇచ్చినట్టు ప్రకటనలు చేస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. మంత్రివర్యులు నారాయణ గారు తక్షణమే ఈ సమస్య మీద స్పందించాలి. రూపాయి ఖర్చు లేకుండా ఉన్న భూమి మీద సంపూర్ణ హక్కులు ప్రజలకు కల్పించడమే ఈ సౌకర్యం. దీనివల్ల ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా భారం ఉండదు. కాకపోతే చిన్న సవరణ చేసి ఈ యొక్క హక్కుని ప్రజలకు కల్పించేటటువంటి పరిస్థితిని ప్రభుత్వం చేయాల్సి ఉంది. కాబట్టి తక్షణమే ప్రజలందరికీ అవసరమైనటువంటి ఈ రిజిస్ట్రేషన్ పట్టాలని అన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.